Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. 4వ కీర్తన 3వ చరణము. ఈ ఉదయకాలంలో దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు మనలను ఏర్పరచుకున్నాడు. ఆయన ఏర్పాటులో మనం ఉన్నాం. ఈ లోకం యొక్క ఏర్పాటు ఒకలా ఉంటుంది. జ్ఞానులు, ప్రఖ్యాతి గలవారని, గనులు, విద్యావంతులని ఏర్పాటు చేసుకుంటది. దేవుని ఏర్పాటైతే బలవంతులైన వారిని సిగ్గుపరచడానికి బలహీనులను, జ్ఞానులను సిగ్గుపరచుటకు వెర్రివారిని, ఎన్నికలేని వారిని, తృణీకరింపబడిన వారిని, నీచులైన వారిని ఏర్పాటు చేసుకున్నాడు. నిజంగా ఈరోజు సజీవులముగా ఉండి ఆయన మాట వింటున్నామంటే దేవుని ఏర్పాటులో మనం ఉన్నాం. లోకం దృష్టిలో నీవు ఏర్పరచుకున్న వ్యక్తివి కాకపోయినా నా దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని ఏర్పాటులో ఉన్న వ్యక్తి ఉన్నతముగా దీవించబడతాడు. అంత మాత్రమే కాదు, నీవు ఆయనకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును అని బైబిల్ చెప్తుంది. యెషయాకి కుమారులున్నారు. వారిలో చివరి కుమారుడు దావీదు. అయితే దావీదు జ్ఞాని కాదు, తృణీకరింపబడ్డాడు, విద్య లేదు. అలాంటి పరిస్థితిలో త్రోసివేయబడ్డ దావీదును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అభిషేకించబడ్డ దైవజనుడు వారి అన్నలను చూచి, వారి ఎత్తును బలమును చూచి ఇతడా రాజు అని అనుకుంటున్న సమయములో దేవుడు సమూయేలుతో అంటున్నాడు, మనుషులు పైరూపాన్ని లక్ష్య పెడతారు, కానీ నేను హృదయ అంతరంగాన్ని పరిశీలించేవాడిని. వీరెవ్వరూ కాదు, నా ఏర్పాటులో ఉన్న వ్యక్తి గొర్రెల దొడ్డిలో ఉన్నాడని దేవుడు తెలియజేశాడు. ఎంత ఆశ్చర్యం! దేవుని ఏర్పాటు ఎంత గొప్పది! ప్రియ సహోదరుడా, సహోదరి, నీ అంతరంగం దేవునికి అంగీకారమైతే, అంతరంగం దేవునికి ఇంపైనదిగా ఉంటే దేవుని ఏర్పాటులో ఉన్నట్లే. దావీదును ఏర్పాటు చేసుకుని రాజుగా ఏర్పరిచిన దేవుడు ఈరోజు నిన్ను ఆయన ఏర్పాటు చేసుకోవాలని తలంచి ఉన్నాడు. నీ అంతరంగం ఎలా ఉంది? దేవునికి అనుకూలంగా ఉందా? పరిశీలన చేసుకో. నీ బ్రతుకే మారిపోతుంది. ఆయన ఏర్పాటులో అజ్ఞానివని అందరూ తృణీకరించిన దేవుడు దావీదును ఏర్పరచుకున్నట్లు నిన్ను తన ఏర్పాటులో ఉంచుకొని ఉన్నాడు. ఆయనే నిన్ను బలపరుస్తాడు. కృంగిపోవద్దు. దేవుని దృష్టిలో నీవు ప్రియుడవు. నీవు మొరపెట్టు, ఆయన నీకు జవాబిస్తాడు. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.